భారతదేశంలో మనకి different schools, different thoughts, different religions. Religions అనే మాట నాకు ఇబ్బంది పడుతున్నాను, అందుకని తక్కువ పడుతున్నాను. రకరకాల స్కూల్స్ అంటే నాకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇవి ఈ ధ్యానాన్ని అనుసరించాయి, వాళ్ళదైన సొంత ధ్యానాన్ని అనుసరించాయి, దాన్ని ఇంప్రూవైజ్ చేసినాయి, ఇంకా ఇంకా చెప్పినాయి, రకరకాల స్కూల్స్ చెప్పి రకరకాల పద్ధతులు చెప్పినాయి. అంటే ధ్యానానికి you don't have a single model. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. అది meditation మాకు తెలుసు కదా, మేము ఇలా కూర్చుంటాము ఈ ముద్రలో, ఆ తర్వాత శ్వాస మీద అంటే అది కాదు. ఇది నీకు పరిచయమైన మోడల్, ఇది ఒకటే అని అనుకోకు. There are so many models. ఇది అర్థం కాకుండా చాలామంది వాడికి తెలిసిన మోడల్ అది ఒకటే ధ్యానం, అది తెలీదా, ధ్యానం వచ్చాడు మాకు వచ్చి మీరు చెప్పకలేదు నువ్వు అనే టైప్ ఉంటారు కదా. ఇప్పుడు మళ్ళీ ఈ కొత్తదోడు వచ్చి పడింది ఇక్కడ, ఈ ఖదిజ్ఞాసి ధ్యానం అనేది. ఇప్పటికి కూడా ఖదిజ్ఞాసి ధ్యానం ధ్యానం అని నాకు అనుమానంగా ఉంది, నేను చెప్తున్నాను. ఎందుకంటే దీన్ని ధ్యానం అనకూడదేమో డౌట్ నాకు. ధ్యానానికి సంబంధించి మేజర్ స్కూల్స్తో ఇది డిఫర్ అవుతుంది, ఇది ప్రాబ్లం. ఇది దీంతో డిఫర్ అవ్వాలని డిఫర్ అవ్వట్లేదు, డిఫర్ అవుదాం అనుకుని అవుతున్నది కాదు అది. దానికి అనిపించింది అది చెప్పింది, చివరికి చూస్తే అది తేడాగా ఉంది. అలా ఉందామా తేడాగా? This must be debated. ఇది మనం మళ్ళీ మళ్ళీ ఆలోచించుకోవాలి. ఇప్పుడు the purpose of the ధ్యానం. భారతదేశంలో అనేక రకాలైన ధ్యానాలు ఉన్నాయండి, అనేక రకాలైన ఆలోచనలు ఉన్నాయి, ధ్యానానికి చెప్పినటువంటి అర్థాలు అనేకం ఉన్నాయి, ఆ అర్థాలు మారుతూ ఉన్నాయి. ఉదాహరణ yoga. yoga అంటే ఏమిటి? yoga అంటే ఏమిటి చెప్పండి, ఎవరైనా చెప్తారా yoga అంటే ఏంటి? yoga అంటే ఆసనాలు, ఎక్సర్సైజ్, అంతే కదా మనకు తెలిసింది. ప్రపంచంలో yoga అంటే yoga అంటే మన కళ్ళ ముందు అదే గుర్తొస్తుంది కదా. కానీ మీరు ఏది ఎం సన్యాసమితి ప్రాహు యోగం తమ విద్ధి పాండవ అని ఏమిటి శ్లోకం ఉంది దాంట్లో, ఏమిటి ఏది సన్యాసమో నేను రాసి కథాస్పత్రంలో ఉంటుంది అది, అదే యోగం అంటే అని. యోగం అంటే సన్యాసం, కృష్ణుడు చెప్పాడు. ఏది సన్యాసం అని చెప్పకూడదు, అదే యోగం అంటే అని చెప్పాడు. హెడ్డింగ్ ధ్యాన యోగం అని పెట్టాడు. ధ్యానము యోగం రెండు వేరు వేరని కాదు, యోగం అంటే సన్యాసమే అని. చాలా ఆశ్చర్యమైన విషయం అంటే ప్రాచీనమైన అనేక భావాల్లో నేను ఇందాక సన్యాసం అంటే పరిత్యాగం అనే మాట మీకు ఇంకా better word, better coined word. పరిత్యాగం అనేది ఒక భావన, భావం ఉన్నది. ఈ భావాన్ని ఎగరగొట్టేశారు. ఎగరగొట్టి దీన్ని ఫిజికల్ ఎక్సర్సైజ్ చేశారు. చాలా డేంజర్ ఇది. ఫిజికల్ ఎక్సర్సైజ్ గురించి కాదు వాళ్ళు చెప్పింది, కూడా చెప్పారు. అలాగే అలాగే ఇంకా అనేక విషయాలు. ఇప్పుడు ఉదాహరణకి శ్వాస మీద ధ్యాస ఎందుకు చేస్తారు? శ్వాస మీద ధ్యాస చాలామంది ఇది బుద్ధుడు చెప్పాడు అంటారు. బుద్ధుడు ఆర్యసత్యాలు చెప్పాడు. ఆర్యసత్యాలు దాన్ని ఎందుకు పెట్టలేదనే ప్రశ్న నాకు ఉండిపోయింది. ఎందుకంటే అసలు శ్వాస మీద శ్వాస మీద నేను ఎందుకు ధ్యాస పెట్టాలండి? నేను ధ్యాస పెట్టడం వల్ల ఏమైనా శ్వాస పీలుస్తున్నానా? ఏ ధ్యాస పెట్టినటువంటి యానిమల్స్ కూడా శ్వాస తీసుకుంటున్నాయి, వదిలిపెడుతున్నాయి, నేను ఎందుకు చూడాలి దాన్ని అని నేను అడుగుతున్నాను. దానికి ఏదో పర్పస్ ఉండాలి కదా. ఇది ప్రశ్న అంటే ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి మీరు. మీరు వేసుకోవాలి, వెతకాలి, అప్పుడే మీకు సబ్జెక్ట్ దొరుకుతుంది. అర్థమవుతుందా? వెరీ సీరియస్, సిల్లీ క్వశ్చన్స్ కాదు నేను అడుగుతున్నది. ప్రతిదాన్ని నేను అడుగుతాను, ఎందుకు, వై అని అడుగుతాను. ఈ వై లేకుండా చాలా వై లేనటువంటి స్కూలు మీరు కదిజ్ఞాస ధ్యానంలో, కదిజ్ఞాస పందాల్లో, జయభారత ఆలోచనలో, లేదా వ్యక్తిగతంగా నేను చెప్పే మాటల్లో దేన్నైనా మీరు వై అని అడిగితే నేను నా దగ్గర సమాధానం ఉంది చెప్తాను, చెప్పలేకపోతే తెలియదు అని చెప్తాను, దాన్ని సమాధానం లేకుండానే చెప్పాను, ఇది అహేతుకమైనది ప్రతిపాదన అని చెప్తాను, మార్చుకుంటాను అవసరమైతే. వివేకానంద దేవుడున్నా సరే సైంటిఫిక్ సిస్టమ్ ప్రకారం ఉండాలని చెప్తాడు, ఉంటాడు, ఏ అనుమానం లేదు, మీరే వరి కావద్దని చెప్పాడు. అసలు రీజన్ లేకుండా మతం ఉండడానికి వీలని చెప్పినాడు వివేకానందుడు. అందుచేత హేతు జిజ్ఞాసని అనుష్ఠించింది మహానుభావుడు ఆయనే. మన ప్రాచీనులు అందరూ చెప్పారు ఈ విషయాల్ని, ఎవడు ఎవడు పక్కన పెట్టలే. వీళ్ళు అనుకుంటారు మతం అంటే మౌఢ్యం, ప్రూవ్ చేయలేవు, గాలిని చూసావా, నీకెక్కడ చూపిస్తాను దేవుడు, ఈ తింగరవాదనలు అన్నీ కూడా ఉన్నాయి కదా. దేవుడు కనిపించాలంటే ఎలా కనిపిస్తాడు, గాలి కనిపిస్తుందా, కరెంట్ కనిపిస్తుందా అని పిచ్చి మాటలు అన్నీ ఉంటాయి. వీళ్ళకి తర్కము తెలియదు, తత్వము తెలియదు, ఏ గుడ్డు తెలియదు. చాలా లో లెవెల్ తర్కాలు ఇవన్నీ కూడా. ఆ రెండు భౌతికమైన విషయాలు, గాలి భౌతికం, విద్యుత్తు భౌతికం. అలా అలా ఉంటే కనుక దాన్ని బట్టి నువ్వు లేదని అనడానికి అది కాదు, కనిపించిందని ఎవడు అనలేదు ఆ మాటల్ని. కానీ ఈ ఈ నేలబారు తర్కాలని పక్కన పెట్టి మీరు ఆలోచిస్తే, ప్రతిదాన్ని మీరు ప్రశ్నిస్తే కొన్ని సమాధానం లేని ప్రశ్నలు ఉన్నాయని మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనకి అనేక అనేక మోడర్న్ ధ్యానాలు చెప్తాను. మీ చుట్టూ అనేక ధ్యానాలు కని చేసేవాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. ఏది మొదలు పెడదాం? ఇగో వీళ్ళు pyramid గాళ్ళు ఉన్నారు. వీళ్ళు pyramid లో కూర్చుని శక్తులు వస్తున్నాయి, ధ్యానం వస్తుంది, చేస్తున్నాము, శ్వాస మీద ధ్యాస నమ్ముతున్నారు. దానికి they are so many followers, చాలామంది. నేను ఒకటి గమనించానండి, ఈ ఆధ్యాత్మికత అనేది అంటే ఎంత పనికిరాని అట్టర్ ఫ్లాప్ సినిమా తీసినా సరే దానికి ముందర ఆడేస్తుంది అది, దానికి ఫాలోయర్స్ వస్తారు. అసలు ఒక్కడు కూడా ఫ్లాప్ అవడం చూడలేదు నేను. ఈ చిచి ఆడు మొహం మళ్ళీ చూడలేమని కూడా విపరీత లక్షల మంది ఫాలోయర్స్ వచ్చేస్తారు. ఎందుకు వస్తుంది? ఎందుకంటే ఇక్కడ ఈ హేతు అనే మాటని వాళ్ళు చాలా తెలివిగా పాతి పెట్టారు. అది ఉంది నాకు తెలియదు పాపం. అందుచేత క్వశ్చన్ వేసుకు క్వశ్చన్ వేసుకోకుండా వెళ్ళిపోవాలి నేను. నేను ఒక బాబా గారి మీద ఆర్టికల్ రాసినప్పుడు దాంట్లో ఒక ఒక వాక్యం ఆయన సంశయాత్మ వినశ్యతి అని చెప్పాడు. నేను సంశయాత్మ వినశ్యతి అంటే బా నేను బాబాని, నన్ను నువ్వు సంశయించావనుకో నువ్వు నాశనం అవుతావు ఆ అర్థంలో చెప్పాడు ఆయన అని చెప్పాం అని. నేను చూసి చి గీత ఇంత దరిద్రంగా చెప్పిందా, గీత గొప్పదని నా ఉద్దేశం కాదు, దాన్ని క్షమించాలి నేను. గీతను ఉపనిషత్తు దేన్ని గొప్పదనే మనిషిని కాదు.
ఈ సంశయాత్మక స్థితి గీతలో ఎందుకు ఉందని నేను రోజు తిరగేశాను దానికి, దాని గురించి. దాని ముందున్న ముందున్నటువంటి శ్లోకం చదివితే టాపు లేచిపోయింది కప్పు. దాంట్లో ఏం చెప్పారంటే జ్ఞానం అనేటువంటి ఖడ్గంతో, జ్ఞానాసి అనే శబ్దం వాడారు. జ్ఞానం అనే ఖడ్గంతో నీ సంశయాన్ని విచ్ఛిన్నం చేసుకోవాలి, నీ యొక్క మౌఢ్యాల్ని తగ కోసేయాలి. ఈ విషయం మీద నీకు అనుమానం ఉంటే నువ్వు నశిస్తావు అన్నారు. దేని మీద? జ్ఞానం అనే ఖడ్గం మీద, బాబా మీద కాదు. అప్పుడు తిరగబడుతున్న జనరేషన్ చేతిలో మెరుపు కాంతుల జ్ఞాన ఖడ్గం అని ఆ స్లోగన్ ఏదైతే నేను విజయవిహారానికి పాతికేళ్ల క్రితం కాయిన్ చేశానో అది భగవద్గీత నాది కాదు. ఆ విషయం అప్పుడే చెప్పాను నేను. జ్ఞానాసి జ్ఞానప్లవే, వాళ్ళు ఎంత గొప్ప మాటలు. జ్ఞానం అనే తెప్ప, జ్ఞానం అనే ఖడ్గం, జ్ఞానం అనేటువంటి జ్యోతి, అంత జ్ఞానమే. ఎక్కడ జ్ఞానాన్ని తగ్గించలే వాళ్ళు. వీళ్ళు అజ్ఞానం అనేటువంటి ఖడ్గం, మౌఢ్యం అనేటువంటి తెప్ప పట్టుకు తిరుగుతున్న వెధవలు వీళ్ళు. వీళ్ళు మళ్ళీ గీత పడతారు అక్కడ. అందువల్ల మీరు సంశయించడానికి మొహమాట పడకండి, ప్రశ్నించడానికి అనుమానించకండి, ఏ ప్రశ్నకి భయపడకండి. ఇది అడగచ్చు, ఇది అడగకూడదు ఏమీ లేదు. వీళ్ళు pyramid. ఇంకో స్కూల్ ఏంటి, ఈ చక్రాలని ఇళా పింగళ అనేటువంటి నాడులు ఉంటాయి. ఆరో ఏడో చక్రాలు ఉన్నాయి. మూలాధారము, స్వాధిష్టానము, ఆజ్ఞ, అనాహత, రకరకాల చక్రాలు. ఆఖరణ సహస్రాన్ని ఇక్కడ మాడు మీద ఉంది. ఈ చక్రాలు ఓపెన్ అవుతాయి. వీటిని ఓపెన్ చేసుకోవాలి ఎలాగోలా మీరు కష్టపడి. ఇది ఒక స్కూలు. ఇంకా రకరకాల స్కూల్స్ ఉన్నాయి. భ్రూమధ్యం మీద దృష్టి పెట్టమని, ఇంకేదో చేయమని, లేకపోతే నాలికని ఇలా తిప్పి ముక్కులు అందుకోమని అని అదే పని చేస్తుంటారు వాళ్ళు కూర్చుని. ఎంత వీలైతే అంత నాలికని వెనక్కి తిప్పుకోమని, అప్పుడు మీకు అమృతం తగులుతుందని. ఇలాంటివి ఉన్నాయని నమ్మడానికి కూడా ఆశ్చర్యం లేనటువంటి విచిత్రమైనటువంటి ఉన్నాయి. అటువంటి ప్రాక్టీస్ చేస్తారు పాపం, కష్టపడుతుంటారు దాని మీద పడిపోయి ఎన్నో బాధలు పడతారని చూస్తే ఈ ఇది వివేకానందుడి దగ్గరికి ఎవడో వచ్చి నా నీళ్ల మీద నుంచి నడిచాను అని నేను చెప్తే, మీరు ఇలా రెండని తీసుకెళ్ళి ఆ నది దగ్గర తీసుకెళ్ళి అటు నుంచి ఇలా నడిచి వచ్చాడండి. ఆయన తలకాయ పట్టుకుని ఎన్నాళ్ళు కష్టపడ్డాడు, నలభై ఏళ్ళు అన్నాడు. అర్ధ రూపాయి ఇస్తే దాటిస్తారు కదా, దాని గురించి నలభై ఏళ్ళు తగలబెట్టారు. ఇరవై నాలుగు గంటలు గడ్డలు మీసాలు రకరకాలుగా పెంచుకుని ఇలా ఒక ఆయన చెయ్యి ఎత్తి పట్టుకున్నాడు. అదొక ధ్యానం అండి. అలా ఉంచాడు చెయ్యిని నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు, అది మొత్తం ఎండిపోయి చెక్కలాగా దారుణంగా తయారైంది. చెయ్యి వాడు వాడుకోమని ప్రకృతితో దేవుడు ఎవడోడు ఇచ్చాడు నీకు, దాన్ని చెక్కల చెక్కలా ఎందుకు చేయడం, ఎవడు చెప్పాడు నీకు ఈ పిచ్చి పనులన్నీ ఎందుకు చేస్తున్నావు? ఈ వాడికి క్వశ్చన్ లేదు. అది పై గర్వం ఆనందం కూడా, వాడి మొహం వెలిగిపోతుంది, అబ్బా ఏం కనిపెట్టాను నేను. ఇలాంటి వెర్రిమర్రి వ్యవహారాలన్నీ ఉన్నాయి. ఈ pyramid అనేటువంటిది మోడర్న్ కాలంలో ఇంత దరిద్రం నేను చూడలేదు అసలు. వీళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్తారంటే హంతు పొంతు లేదు దానికి. pyramid అనేటువంటిది భారతీయులు ఎవరు కూడా తయారు చేసింది కాదు. అది ఈజిప్ట్లో శవాలను పెట్టడానికి పిరమిడ్లు కట్టారు. ఓకే, ఈయన ఏం చెప్పాడు, నేను స్పీచ్ విన్నాను ఆయనది. మహానుభావుడు చనిపోయాడు.
ఏం చెప్పాడు? చచ్చి చచ్చిపోయాడు లేదో మరి, pyramid లో చాలా కాలం ధ్యానం చేసాడు, బయట తిరుగుతున్నాడు పైన, మనకు తెలియదు, ఇక్కడ ఉన్నాడేమో. అయితే అది ఏం చెప్పాడంటే, pyramid లో శవాలు ఎందుకు ఉంచారంటే శవాలు చెడిపోకుండా ఉన్నాయంట వేల సంవత్సరాలు pyramid ఉన్న శక్తి వల్ల. కానీ ఆయన తెలియని విషయం ఏంటంటే pyramid లోకి తీసుకెళ్లే ముందు వాళ్ళు దాన్ని మమ్మీఫై చేస్తారు లేపనాలు రాసి. అప్పుడు దాన్ని pyramid లో పెడితే చెడిపోకుండా ఉంది. దాన్ని తీసుకెళ్ళి మా ఇక్కడ మ్యూజియంలో పెట్టినా అది బాగానే ఉంది, దాంట్లో ఏ pyramid లేదు. కానీ లేపనం రాయడం మానేసి pyramid లో ప్రవేశ పెట్టినా సరే ముక్కు పగిలిపోద్ది. ఈ మ్యూజియంలో కూడా అంతే, సీక్రెట్ వాళ్ళు రాసిన లేపనాలు తప్పితే pyramid లో లేదు, అక్కడ ఏ శక్తులు లేవు. ఈ ఎవడ చెప్పాడు నీకు ఇది? దాంట్లో కూర్చొని ధ్యానం చేయడం. దాని గురించి ఆయన ఎన్ని విచిత్రమైన మాటలు చెప్పాడంటే, అరటిపళ్ళు ఏదో పళ్ళు చెప్పాడు, ఆ పళ్ళని తీసుకెళ్ళి ఆయన కొనుక్కున్నాడట, దాని దాని మీద pyramid పెట్టాడట, pyramid ఉంచాడట, కొన్ని బయట ఉంచాడట. బయట ఉంచి నువ్వు వెంటనే చెడిపోయినంట, pyramid లో పెట్టి చెడిపోలేదంట. అంచేత రెండు రోజులు అయిన తర్వాత అది వాటిని తిన్నాడంట. నాకు అనుమానం వచ్చింది, అది తినకుండా ఉంటాను బాగుండేవాడు అయినని, ఎందుకు వచ్చిందో వీడికి తేడా అని. ఇలాంటి వెర్రిబాగుల మాటలు అన్నీ చెప్పి దానికి అప్పుడప్పుడు బుద్ధుణ్ణి, అప్పుడప్పుడు ఇండియాని, ప్రాచీనతని అన్నింటినీ వాడి పడదొప్పుతున్నాడు. ఇప్పుడు pyramid ధ్యానం గురించి నేను ఏం చెప్తానంటే, osho చెప్పిన మాట గుర్తొస్తుంది నాకు. ఆయన బాగా చెప్పాడు ఈ మాట. ఏది అబ్రహాం కోవూరికి రాసినటువంటి ఒక లేఖలో, a letter to an irrational rationalist అని చాలా గొప్ప ఫిలాసఫికల్ డాక్యుమెంట్ అది. దాంట్లో ఆయన రాశాడు, నువ్వు కష్టపడి ఈ సాయిబాబా ఎవడైతే ఉన్నాడో వాచీలు గడియారాలు విభూతులు తీస్తూ ఉండేవాడు వాడు, వీడిని ఏదో రోజు దేవుడు కాదని నువ్వు నిరూపిస్తావు, నిరూపించేస్తావు ఏదో రోజు, నాకు అర్థమవుతుంది. కానీ అలా నువ్వు నిరూపించిన తర్వాత లక్షల కోట్ల మంది జనం మా మా దేవుడు విభూతి తీయాలి, మా దేవుడు వాచీలు తీయాలి, మా దేవుడు మ్యాజిక్లు చేయాలనుకునే వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక ఆకలి ఎవరు నెరవేరుస్తారు? ఎవరు ఎవరు నువ్వేమైనా చేస్తావా? నువ్వు చెయ్యు, ఆయన చేయనివ్వు. ఇది ఎక్కడ అన్యాయం? అమ్మ పెట్టదు అడుక్కు తిన్నవదని నువ్వు ఆ మ్యాజిక్లు చేయవు, ఆయన చేయనివ్వవు. సమస్య బాబా కాదు, సమస్య బాబాని ఫాలో అయ్యే ఎర్రిబగులాళ్ళు. సమస్య pyramid ఆయన కాదు. దాంట్లో మహాత్యం ఉంది, నెత్తి మీద pyramid టోపీ తీసుకుని పెట్టుకుని తిరుగుతున్నాడు, ఖచ్చితంగా pyramid ఉండాల్సింది వీడికి. వీడికి కథ చేస్తే ఆయన పనికిరాదు. నేను ఫస్ట్ చెప్తాను, they are not qualified. వాడికి అదే, లేకపోతే వాళ్ళు ఎక్కడ పంపిస్తావు? ఇంకోటి ఏదో వెతుకుతాడు, ఈసారి శంఖం పెట్టుకుంటాడు నెత్తి మీద. అది పెట్టుకుంటే ముక్తి వచ్చేసి బుర్ర ఓపెన్ అయిపోయినాడు ఉద్దేశం. వాడి నిర్మోహత్వం వాడికి తెలియదు, ఏది సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా తీసుకుంటే చెప్పిన అర్థం కదా వాడికి, వెంటనే అయిపోవాలి. ఇది సచ్ అ నాన్ సెన్స్. ఆర్య సత్యాలు అనేవి తృష్ణను ఎదుర్కోవాలి, చాలా గొప్ప మాట అది. ఉపనిషత్తు చెప్పింది చెప్పాడు బుద్ధుడు, తృష్ణను ఎదుర్కొంటే దుఃఖం పోతుందని. దానికి అష్టాంగ మార్గం చెప్పాడు ఆయన. వీళ్ళు ఎక్కడ ఆర్య సత్యాలు ఊస్తీరు అంటే, ఇందాక నేను చెప్పినట్టు yoga లో ఏ విధంగా అయితే సన్యాసం తీశారో వీళ్ళు దీంట్లో నుంచి వీళ్ళకి ముక్తి వచ్చేయాలి. కానీ ఈ ఈ సమానత్వం ఏదైతే నిర్మోహత్వం ఉందే, సుఖ దుఃఖాల సమాన, అది తీస్తారు. అది తీసి దీని ఉంచుకున్నారు. అదేదో గోతే చెప్పినటువంటి కవిత్వంలో వాళ్ళకి అమృతాన్ని ఇవ్వకండి, వాళ్ళు అమృతాన్ని పారబోసి గిన్నె దాచుకుంటారని చెప్పినట్టుగా చేశారు.
అమృతాన్ని పారబోసారు, గిన్నె దాచుకున్నారు. ఆ గిన్నె pyramid, గిన్నె pyramid షేప్లోనే ఉంది, అందుకని నెత్తి పెట్టి తిరుగుతున్నారు. మిగతా మతస్థులు కూడా ఇదే పని చేస్తున్నారు. వాళ్ళు they are behind the ritual, running behind the rituals, running behind the bloody concepts, running behind irrational, all irrational subtle things. అసలు విషయం తత్వాన్ని వాళ్ళు పక్కన పడేశారు. ఇది చాలా డేంజరస్ విషయం. నేను మళ్ళీ అడుగు, ధ్యానం ఎందుకు, why, what for, దేని గురించి? ఈ ప్రశ్నకు సమాధానం కావాలి. ఎందుకు అని తెలిసిన తర్వాత మనం ఏ ధ్యానమైనా చేయలేదో ఆలోచిద్దాం. నేను అడుగు ధ్యానం ఎందుకు రమ్మంటావు అని అడుగుతున్నాను నేను. అలాగే ఇందాక చెప్పినటువంటిది, I'm very sorry, I'm very sorry, it may be looking very intellectual, looking very ancient, చాలా గొప్ప ప్రాచీనమైనటువంటి ఆలోచనగా కనిపిస్తుంది, కానీ వెరీ సారీ, ఈ చక్రాల వ్యవహారం ఏ ఏమి దానికి ఏ రకమైనటువంటి హేతువు ఎవిడెన్స్ లేదు. I'm very sorry, లేదు, ఏ చక్రం లేదు, గడిది గుడ్డు, నీ మొహం. ఎందుకంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా ఇవాళ డిటెక్ట్ చేయగలిగినటువంటి మెషిన్స్ వచ్చినాయి. నీ చక్రాలు ఎవరు కనిపించలేదు, నువ్వు చెప్పిన ఈళా పింగళ నాడులు కనిపించలేదు. అదంతా మానసిక భావన. బయట యుద్ధం మానేసి లోపల పని మానేసి ఇదేదో లేపదా నువ్వు చేయడమే రాంగ్ రూట్ అసలు. అది అక్కడే దారి తప్పిపోయావు నువ్వు. గుహలో కూర్చుని దాన్ని అంత పైకి లేదు, అది కాదు గుహ కాదు, నువ్వు ఉండాల్సింది కురుక్షేత్రంలోకి రావాలి. నువ్వు నువ్వు యుద్ధంలోకి రావాలి, నువ్వు బయట నిర్మోహత్వంలోకి రావాలి, నువ్వు సమదృష్టిని అలవాటు చేసుకోవాలి. నీకు వేరే షార్ట్ కట్స్ లేవు. ఈ షార్ట్ కట్ రూట్ వెతకడే తప్ప అసలు నువ్వు. నేను కాదు, మహానుభావుడు అనేటువంటి Dayananda, I'm very much inspired. ఆ మహానుభావుడు ఆయన గొప్ప సత్యాన్వేషి. నేను ఆయన మీద రెండు వేల సంవత్సరంలో మొట్టమొదటి విజయవిహారం పత్రిక ఓపెన్ అయిన తర్వాత మొట్టమొదటి ఏడాది కంప్లీట్ అవ్వకుండా మా మీద దాడి చేసి మొత్తం మా ఆఫీస్ సీజ్ చేసి మా కంప్యూటర్లు సీజ్ చేసి దొరికిన మొత్తం విశాఖపట్నం నుంచి ఆంధ్రప్రదేశ్లో అనేక పట్టణాల్లో ఈ వెండర్స్ని కూడా అరెస్ట్ చేసి మా కంప్యూటర్ ఆపరేటర్స్ని కూడా అరెస్ట్ చేసి నా మీద కేసు పెడితే రెండు నెలలు నేను హైడింగ్లో ఉన్నాను. ఎందుకంటే దయానంద సరస్వతి ఐడియాలజీ రాశాను నేను. నేను నేను దాన్ని దయానంద సరస్వతి ఐడియాలజీని ఫాలో కావట్లేదు. నేను అది కూడా చెప్పాను. నేను నేను I just want introduce. నేను ఫాలో అవడం అనేది అది అవసరం లేదు. ఆయన యొక్క దయానంద సరస్వతి భావాలు ఈ జనరేషన్ తెలియాలి, అంతే నా కోరిక. నేను ఆ మాట కూడా రాశాను. నేను అన్నీ ఏకీభవించను, కానీ విషయం తెలియడానికి రాశాను. వాళ్ళు దాని మీద పెద్ద యుద్ధం చేశారు. దాంట్లో చాలా గొప్ప విషయాలు ఆయన చెప్పాడు. ఒక విషయం చెప్తాను, అంత కేసు దాని గురించి పెట్టలేదు. సరే, ఆయన చెప్పిన విషయం ఏంటంటే ఈ చక్రాలు ఆయన ప్రతిదీ ఇలాగే పరిశోధించేవాడు. పాపం ఆయనకున్న కంక్లూషన్స్కి ఆయన వచ్చాడు. ఆ కంక్లూషన్ నేను ఏకీభవించను, కానీ ఆయన వెతికాడు అని చెప్తాను నేను. అది ఉంది ఆయన దగ్గర. ఆయన ఏం చేశాడంటే, ఆయన డౌట్ వచ్చింది చక్రాలు ఉన్నాయా లేదని. ఆయన మంచి బలిష్ఠుడైనటువంటి పహిల్వాన్లా ఉండేవాడు మనిషి. ఎవరు అడిగారు కూడా, స్వామీజీ ఏంటి ఇలా పహిల్వాన్లా ఉన్నావు నువ్వు, ఆయన కండలు పెంచుకుని ఉన్నట్టు ఇలా కట్టుకుని హాఫ్ నేకెడ్గా ఉండి గడ్డాలు మీసాలు లేకుండా ఉండేవాడు. ఏమిటి స్వామీజీ ఇలా ఉండరా అంటే, ఆ గడ్డాల్లో కనుక ముక్తి వచ్చేటైతే ఎలుగుబంటి మన అందరికంటే గొప్ప ఆధ్యాత్మికత, దాని ఒళ్ళంతా బొచ్చే అని చెప్పాడు.
నిన్న మొన్న ఎవరో నామాలు కాల్చి చేసుకుంటారంటే కాల్చి నామాలు వేసుకుంటే ముక్తి వచ్చింది, మొత్తం దూకరాదు దాంట్లో, బాడీ అంతా కాలుతుంది, ఇప్పుడు ఇంకెక్కువ ముక్తి వస్తుంది ఇప్పుడు ఇలా కాల్చుకు తిన్నాడు అందరిని ఆయన. ఆయన ఒక నదీ తీరాన ఉన్నప్పుడు ఈ పుస్తకాన్ని తీసుకుని, చక్రాలు ఉన్నాయి, ఓ ఆయనకి తెలుసుకోవాలని ఆకాంక్ష, అదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు ఆ టైంకి ఒక శవం కొట్టుకెళ్తూ కనిపిస్తుంది ఆయన ఆ నదిలో. ఆయన బలిష్ఠుడు కాబట్టి ఆ నదిలోకి దూకి ఆ శవాన్ని ఒడ్డుకు తెచ్చి ఒక కత్తి తీసుకుని దాన్ని పడుకో, ఆయన స్థానాలు స్పష్టంగా తెలుసు ఆయనకి, ఏది ఎక్కడుంది, మూలాధారం ఎక్కడుంది అన్నీ కట్ చేసి చూసి ఎలా పెగండ ఏమీ లేవు, ఛీ ఇంత అబద్ధం చెప్పారని ఆ శవాన్ని నదిలో పడేసి ఈ ఈ పుస్తకాన్ని కూడా చించి అక్కడే పడేసి వెళ్ళిపోయాడు. అక్కర్లేదు నాకు ఈ సబ్జెక్ట్, నాన్ సెన్స్ ఇది. లేదు, it was not proven, nowhere it was, ఎక్కడ దానికి సంబంధించిన ఎవిడెన్స్ లేదు. కానీ దాని మీద కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది ఏమో బహుశా ఎప్పటి నుంచో దాన్ని పట్టుకు తిరుగుతూ ఉన్నారు. దాని వెనకాల ఏదో లిటిగేషన్ ఉంటుంది, దాని వెనకాల ఒక ఆంతర్యం ఉంటుంది, దాని వెనకాల నిన్ను బయటపడేసే విషయం ఏదో ఉంటుంది. నీ బహుశా మూలాధార చక్రం కావడానికి నువ్వు నువ్వు నన్ను అడిగితే ఒకవేళ మూలాధార చక్రం ఒక ఒక ప్రతీక కావచ్చు. నువ్వు కూర్చుని దాన్ని లేపాలని ప్రయత్నం చేయడం మానేసి నువ్వు సమత్వాన్ని అలవాటు చేసుకుని యుద్ధం చేస్తే బహుశా అది ఓపెన్ అవుతుందేమో అనుకుంటున్నాను నేను. అది లిబరేషన్ గురించి వాళ్ళు ఆ భాషలో చెప్పు ఉండొచ్చు, నాకు అంతే అర్థమైంది. నేను దాన్ని నిందించాలనుకోవట్లేదు, కానీ నువ్వు చేస్తున్న పని శుద్ధ తప్పది. ప్రపంచాన్ని నుంచి కట్ చేసుకుని ఇంత భారీ గడ్డం పెంచుకుని నాలుగు నెలలు తిప్పడానికి ట్రై చేసి నువ్వు చేస్తున్న వెర్రిబాగుల పని అది అన్యాయము, ఆధ్యాత్మికతకు వ్యతిరేకము, మానవాళికి వ్యతిరేకము, హేతువుకు వ్యతిరేకము, మౌఢ్యము, మరేమీ కాదు. క్షమించాలి ఈ మాట అంటున్నందుకు. ఇట్లాగా అనేక విషయాలు ఉన్నాయి. ఇలాగ అనేక విషయాలు మీ కేంద్రీకరణ మనం చేయాలి. భ్రుకుటి మీద కేంద్రీకరించాలి, లేకపోతే శ్వాస మీద శ్వాస మీద I don't have objection, but what for అని అడుగుతున్నాను నేను. దాని సమాధానం కావాలి నాకు. నాకు సమాధానం ఉంది. ఇదంతా ఇన్ని ప్రశ్న సమాధానం గురించి నాకు తెలుసు కాబట్టి అడుగుతున్నాను సమాధానం. నేను దాని సమాధానం ఆలోచించాను. ఇంకో మాట చెప్తున్నాను, ఈ రకమైనటువంటి ధ్యాన పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిలోకి వెళ్ళి అనేక మంది మేము చాలా ప్రశాంతంగా పొందాము, మేము చాలా గొప్ప అనుభూతిని పొందామని చెప్తున్నారు. ఎవరైతే ఉన్నారో నా అభిప్రాయం చెప్తున్నారు, వాళ్ళు కరెక్ట్ చెప్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా చాలా సంక్లిష్టంగా చెప్తున్నారు. ఇప్పుడు దాకా తిట్టిపడిన వాళ్ళు కొంత అనుభూతిని పొందారు, వాళ్ళు ప్రశాంతతను పొందారు, నాకు అనుమానం లేదు ఆ విషయం మీద. నేను దాని వెనకాల సైంటిఫిక్ లాజిక్ చెప్తా మీకు. వీటిని యాంకర్స్ అంటాం. ఇదేమిటంటే మనము అనేక రకాలైనటువంటి బాధల్లో ఉన్నాం. మనసు ప్రతి నిమిషం కూడా మన ఆవేదనల్ని, మన ఎక్స్పీరియన్స్, మన అనుభూతుల్ని, మంచివి చెడ్డవి, నన్ను తిట్టారు, నన్ను అవమానించారు మీరు, నా మాట వినలేదు, నాకు ఎగ్జామ్ పోయింది, నాకు వంద గొడవలు ఉన్నాయి, మా ఆవిడ తన్ని తగిలేసింది, మా అబ్బాయి పరీక్ష పోయింది, ఇవే కదా బాధలన్నీ కూడా. నిద్ర పట్టట్లేదు, ఏం చేయాలి తెలియట్లేదు, తిరుగుతాం పిచ్చోళ్ళగా. నాకు ప్రశాంతత కావాలి, దుఃఖం నుంచి నివారణ కావాలి. దీన్ని భవసాగరం అంది ఆధ్యాత్మికత. దీని నుంచి బయట ఎలా పడాలి, దీని నుంచి ఎలాగా ఈ బంధం నుంచి ఎలా బయటపడాలి? వీళ్ళు నీకు తాత్కాలికమైన రెమెడీ ఇస్తున్నారు. గమనించాలి నువ్వు ఈ విషయాన్ని. వాళ్ళు ఐదు నిమిషాలు నీకు అది మర్చిపోయేలా చేస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తారంటే ఓకే ఫర్గెట్, నువ్వు శ్వాస మీదే దృష్టి పెట్టు. అది పక్కన పెట్టాను, వదిలాను, బయటకు తీశాను తీశాను వదిలాను. దీన్నే చూడు, దీన్నే చూస్తున్నాను. ముక్కునే చూడు, ముక్కునే చూస్తున్నాను. జ్యోతిని చూడు, జ్యోతినే చూస్తున్నాను. నామాన్ని చూడు, నామాన్ని తలుచుకుంటాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్పారు ఆ నామాన్ని. ఈ పది నిమిషాల తర్వాత ఎలా ఉంది అని, బాగుంది బాగుంది, ప్రశాంతంగా ఉన్నాను నేను. అందుకని ఈవెన్ pyramid లో ధ్యానం కూడా, ఎక్కడ ధ్యానం అయినా వాడు చేస్తే వీల్ గెట్ ఎఫెక్ట్. ఏం ఏం జరిగింది అంటే ఈ పది నిమిషాలు వాడు కొన్ని సబ్జెక్ట్ బయట పెట్టాడు. పది నిమిషాలే బయటికి వెళ్ళిపోతున్నాడు. బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈగలు వచ్చేస్తాయి. మళ్ళీ కాసేపు కప్పు మూసాము, కుళ్ళిపోయింది ఇది. తీయగానే మళ్ళీ వచ్చి జుయ్యమని తిరుగుతాయి. మళ్ళీ మా ఆవిడ ఇది తీయలేదు, ఇది తీయమని చెప్పలేదు వీడు. ఈ దోమల దోమల మురిగుడ్లోంచి ప్రొడ్యూస్ అవుతుంటే ఈ మురిగుడ్డ తీసేరా అని చెప్పకుండా కాసేపు వాడు ఏదో లేపనం రాశాడు, కుట్టినా తెలియలేదు నాకు, అయిపోయింది అంతే. దీన్ని యాంకర్ అంటాం. అంటే యాంకర్ అంటే లంగర్ అంటాం చూడండి. ఈ ఈ పడవలు కొట్టుకుపోకుండా అలలకి దాన్ని ఏం చేస్తారు, ఒడ్డుకి లంగరేస్తారు. అప్పుడు ఏమవుతుందండి, వాడు యాంకర్ అని చెప్పండి, నేను చెప్తున్నాను అని చెప్పినాడు అన్నారు. అయితే ఇట్లా పడవ ఆగిపోయింది, ముందర కొట్టుకెళ్ళలేదు. ఈ పడవ కొట్టుకెళ్ళదని నాకు మా ధైర్యం వచ్చింది, లంగరేసాం కాబట్టి దీనికి, అంతే కదా. ఈ లంగరు ఒక మంత్రం, ఈ లంగరు శ్వాస మీద ధ్యాస, ఈ లంగరు pyramid, ఈ లంగరు సంథింగ్ ఎల్స్, నీ గురువు యొక్క బొమ్మ ఏదో ఒకటి. ఆ కాసేపు వేసావు, అర్థమైందా? ఇది ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే ఇన్ని బాధల్లో ఉన్నట్టు పవన్ కళ్యాణ్ సినిమాకి వెళ్ళాడు. ఆడు పిచ్చమాటలేవో మాట్లాడతాడు, సినిమాలు అంతా కూర్చుని అదబ్బా ఇదబ్బా అని మాట్లాడతాడు, ఏదో పిచ్చిగంతులు వేసాడు ఇంకో. ఆ కాసేపు అన్నీ మర్చిపోయి ఎగురితే సంతోషపడిపోతాడు. థియేటర్ బయటకు వస్తున్నప్పుడు జనాలు మన మొహం చూడండి, మనం కూడా వస్తుంది థియేటర్కి వెళ్ళి వస్తాం కదా, మన మొహాలు ఎలా ఉంటాయి? మెట్లు దిగి వస్తుంటే మారుతూ ఉంటుంది అనమాట. బైక్ తీస్తాడు కింద, బండి తీస్తాడు. ఇంటికి వెళ్తున్నప్పుడు ఇంట్లో ఇప్పుడు ఏం చెప్పాలి అప్పుడు మొదలవుతుంది, ఇప్పుడు రేపు పొద్దున్న డ్యూటీకి వెళ్ళాలి, ఇవన్నీ వచ్చేస్తాయి మళ్ళీ. నేను ఈ కాసేపు నువ్వు సంతోషంగానే ఉన్నావు కదా అంటున్నాను నేను. దీనికి దానికి ఏంటి తేడా? బ్రహ్మానందం సినిమా చూసావు కాసేపు వీడియోలో, ఆ జోకులు వేస్తే ఇరగబడి నవ్వావు, మనకి ఇలా ఇలా అంటే ఇంకా రెండు మూడు వస్తాయి, అవి కూడా నవ్వావు, అయిపోయింది. నీ ప్రాబ్లం అక్కడే ఉంది. ఆ కాసేపు నమ్మితే నీ ప్రాబ్లం పోయిందా? పోలేదు. ఈ ధ్యానానికి దీనికి ఏంటి తేడా అంటున్నాను నేను. ఈ ధ్యానం చేసినటువంటి పని ఇవి కూడా చేస్తున్నాయి, వీటిని కూడా యాంకర్సే అంటాం. నిన్ను కాసేపు ఈ ప్రశాంతత నీకు దొరికింది. ఈ ప్రశాంతత నీకు ఈ ఐదు నిమిషాలు పది నిమిషాలే కావాలా, ఇరవై నాలుగు గంటలు వద్దా అని అడుగుతాను నేను. ఇరవై నాలుగు గంటల నరకము, ఐదు నిమిషాల ప్రశాంతత, ఇది వాళ్ళు ప్రామిస్ చేస్తుంది, అవునా కదా? లేదు మేము తప్పు చెప్తున్నాం అంటే ఏది ఈ ఇరవై నాలుగు గంటలు కూడా ఈ ప్రశాంతత రావడానికి నీ నీ టెక్నిక్లో ఏముంది నాకు తెలుసుకోవడానికి? I just want to know. నీ టెక్నిక్లో మిగతా ఇరవై మూడు గంటలు యాభై ఐదు నిమిషాలు కూడా నాకు ప్రశాంతత రావడానికి నువ్వు ఏం పెట్టావు, నాకేం నేర్పించావు అని అడుగుతాను. ఏమీ లేదు వాడి దగ్గర, ఏం లేదు. కానీ ప్రాచీనుల దగ్గర ఉంది, దాని పేరు నిర్మోహత్వం. అది లేదు వీడి దగ్గర. ఆర్య సత్యాలు ఉన్నాయి, అవి లేవు వీడి దగ్గర. అవి కట్ చేసావు నువ్వు, అవి బయట పడేసారు పిచ్చోడా.
దాన్ని మానేసి శ్వాస మీద చూడమంటాడు ఏంటి వీడు? దుఃఖానికి కారణం తృష్ణ, దాన్ని వదులుచుకోమని చెప్తే బాగుండేది. అప్పుడు నీకు pyramid అక్కర్లేదు, మొత్తం కప్పు లేచిపోతుంది, ఆ పనిలో ఉంటావు. అది అవ్వదు కదండి అంటే సారీ, అవ్వకపోయినా అదొకటే రూటు. ఇవన్నీ దొంగ రూట్లు. ఇవన్నీ కూడా తాత్కాలికమైన భ్రమపూరితమైనటువంటి మార్గ మార్గాలు తప్పితే నిజమైనటువంటి మార్గం తృష్ణని కిల్ చేయడమే. సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా దృష్టి దృష్టిని అలవరుచుకోవడం. వేరే దారి లేదు మీ దగ్గర. మీరు ఉందనుకుంటే పొరపాటు పడుతున్నారు. You're mistaken. It will lead you to nowhere. ఎక్కడికి తీసుకెళ్ళదు మిమ్మల్ని అది. మిమ్మల్ని మీ జీవితాన్ని వ్యర్థం చేస్తుంది. It don't waste your time.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jayabharat publications nine eight four eight zero three double zero eight nine.